Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను మరొక రుచికరమైన సైడిష్తో మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ పార్ట్స్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ టూ కేజెస్ వరకు చికెన్ పార్ట్స్ తీసుకున్నాను. ఇలా లివర్ని పెద్ద పీస్గా ఉంచేసి మిగిలిన వాటిని చిన్న చిన్న పీసెస్ కిందకి కట్ చేసుకున్నాను. అంటే లివరు తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి అలా పెద్ద పీసెస్గా ఉంచేసుకున్నాను. దీనికోసం నేను ముందుగా ఒక మూడు ఆనియన్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకుంటున్నాను. నేను తీసుకున్న చికెన్ పార్ట్స్ టూ కేజీస్ ఉంటుందని చెప్పాను కదండి. దాని ప్రైస్ ఎంత ఉందో గెస్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రేట్ ఉంటుంది ఈ చికెన్ పార్ట్స్. మీ ప్రాంతంలో ఎంత రేట్ ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను తీసుకున్న ఈ చికెన్ లివరు కేజీ ఎంతో నేను లాస్ట్లో మీకు చెప్తాను. ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చికెన్ పార్ట్స్ని ఇందులో వేసేయాలి. వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ ఇందులో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్తోనే ఇది మొత్తం కుక్ అయిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేసామంటే ఆల్మోస్ట్ మనకు కుక్ అయిపోతుంది. ఇలాగ మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలి. వాటర్ ఆల్మోస్ట్ ఆ వాటర్ వచ్చేసిందండి ఇందులోకి. ఆ వాటర్తోనే ఇది మొత్తం కుక్ అయిపోతుంది. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ చికెన్ మసాలా. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసి తీసుకున్నాం కదా రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఇందులోకి ఈ స్టేజ్లో మీరు సాల్ట్ తక్కువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిచ్చామంటే మనకు ఆల్మోస్ట్ ఈ చికెన్ పార్ట్స్ మొత్తం కుక్ అయిపోతాయి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకు వాటర్ అన్నీ ఇంకిపోయి డ్రై అయిపోయింది కదండి, మనకి ఇది మొత్తం కుక్ అయిపోయింది. లాస్ట్కి ఇందులో వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసామంటే మన చికెన్ పార్ట్స్ రెడీ అయిపోతాయి. నేను చెప్పాను కదండి దీని కాస్ట్ నేను లాస్ట్లో చెప్తానని. కేరళలో ఏంటంటే నాన్ వెజ్ తక్కువ రేటుకే దొరుకుతుంది. ఈ రెండు కేజీల చికెన్ పార్ట్స్ నాకు ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. ఇక్కడ చాలా తక్కువ రేట్ అండి. ఇది మొత్తం నాకు ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. చాలా బాగుంటుంది. పప్పు, రసము వాటి సైడ్ డిష్ పెట్టుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.